హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో దోశ పిండితో చాలా టేస్టీగా మసాలా egg dosa ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే మూడు కప్పులంత దోశ పిండి తీసుకున్నాను. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండానండి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఈ పిండిని దోశ పిండిలాగా కొంచెం పల్చగా కలుపుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పిండిని ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండానండి. నూనె బాగా కాగిన తర్వాత మూడు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి దీంట్లోకి రెండు పెద్ద ఉల్లిపాయలంతా ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లో వేసిండానండి. మిగిలినటువంటి కొద్దిగా ఉల్లిపాయల ముక్కల్ని పక్కన తీసేసిండాను. దోశ పైన వేసుకునే దానికి అలాగే పెట్టేశానండి. ఇప్పుడు దీంట్లోకే మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే రెండు రెంబల కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసిండానండి. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలిపేసేసి ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద టమోటాను సన్నగా కట్ చేసి వేసిండానండి. ఈ టమోటా ముక్కల్ని కూడా ఐదారు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకే కాల్ టీ స్పూన్ అంత పసుపు, హాఫ్ టీ స్పూన్ అంత ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత కారపొడి వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలిపేసేసి దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత చికెన్ మసాలా వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. దీన్ని ఒక సైడ్ వేయించుకుంటూనే ఐదు కోడిగుడ్లని ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలండి. ఈ కోడిగుడ్ల మిశ్రమం పొడి పొడిగా అయ్యేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే నేను కొద్దిగా సాల్ట్ వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ అంతా మిరియాల పొడి వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా కారపొడి కూడా వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పదహైదు సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇలా పొడి పొడిగా అయిన తర్వాత దీన్ని పక్కకు తీసుకుందామండి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద దోశ పెనం పెట్టిండాను. పెనానికి నూనె అప్లై చేసి పెనం బాగా కాలిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి దోశ పిండిని రెండు గంటలు వేసిండానండి. పిండిని ఇలా ఒకే తావన వేయాలి. పిండి ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి కోడిగుడ్డు మసాలాను వేసి మనం ముందుగా పక్కన తీసినటువంటి ఉల్లిపాయల ముక్కల్ని కొద్దిగా వేసిండానండి. సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీరను కూడా కొద్దిగా వేసిండాను. వీటిని వేసిన తర్వాత స్పూన్తో లైట్గా ప్రెస్ చేసుకొని కొద్దిగా నూనె వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకుందామండి. ఈ మసాలా ఎగ్ దోశకి నూనె కొంచెం ఎక్కువగానే వేసుకుంటే తినేదానికి బాగుంటుంది. ఈ దోశని రెండు వైపులా కాల్చుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు వైపులా కాలిన తర్వాత గిన్నెలోకి తీసుకుందామండి. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న దోశలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, నేను మూడు చిన్న చిన్న దోశలు వేసిండాను. మీరు కావాలనుకుంటే పెద్ద దోశలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇలా చిన్న దోశలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంతేనండి, అన్నిటినీ ఇలాగ ప్రిపేర్ చేసుకొని దీనికి సైడ్ డిష్ అవసరం లేదండి. కావాలనుకుంటే ఏదైనా కారం చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. పిల్లలకి ఇలాగే ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.